ఈజిప్ట్లోని పిరమిడ్లు, ముఖ్యంగా గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా, క్రీ. 7వ శతాబ్దంలో నిర్మించబడిన నిర్మాణ అద్భుతాలు, మూడవ రాజవంశం కాలంలో అత్యంత ప్రసిద్ధి చెందిన విభాగాలు నిర్మించబడ్డాయి. గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా వాస్తవానికి 481 అడుగుల ఎత్తులో ఉంది. ఇది 3800 సంవత్సరాలకు పైగా మానవ నిర్మిత నిర్మాణం. ఈ పిరమిడ్లు కార్డినల్ పాయింట్లకు విశేషమైన ఖచ్చితత్వంతో సమలేఖనం చేయబడ్డాయి. భూమి, కలప, ఇటుకలు మరియు రాళ్లను ఉపయోగించి నైపుణ్యం కలిగిన కార్మికులు నిర్మించారు. జనాదరణ పొందిన నమ్మకానికి విరుద్ధంగా అవి బానిసలచే నిర్మించబడలేదు, కానీ బాగా పోషించబడిన శ్రామిక శక్తిచే నిర్మించబడ్డాయి. పిరమిడ్లలో కింగ్స్ ఛాంబర్ మరియు క్వీన్స్ ఛాంబర్ వంటి అంతర్గత గదులు ఉన్నాయి. ఇవి ఫారో యొక్క సంపదను భద్రపరచడానికి రూపొందించబడ్డాయి. గ్రేట్ సింహిక దాని సమస్యాత్మకమైన సింహం శరీరం మరియు మానవ తలతో రహస్యంగా కప్పబడి సమీపంలో ఉంది. కొన్ని పిరమిడ్లు సమాధి దొంగలను అరికట్టడానికి దాచిన మార్గాలను కలిగి ఉంటాయి. అయినప్పటికీ పురాతన కాలంలో చాలా మంది దోచుకున్నారు. పిరమిడ్ గ్రంథాలు ప్రపంచంలోని పురాతన మత గ్రంథాలు వాటి గోడలపై చెక్కబడి ఉన్నాయి. జనాదరణ పొందిన నమ్మకానికి విరుద్ధంగా గ్రేట్ పిరమిడ్ అంతరిక్షం నుండి కంటితో కనిపించదు. 1987లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడిన పిరమిడ్లు పురాతన ఈజిప్షియన్ నాగరికత యొక్క చాతుర్యం మరియు నైపుణ్యానికి ప్రతీకగా ప్రపంచవ్యాప్తంగా ఆధునిక వాస్తుశిల్పాన్ని ప్రేరేపిస్తాయి.